భక్తులకందరికీ కూడా మరి ఈ వారములో ఇరవై నాలుగు ఇరవై ఐదవ తేదీలలో ఏ ఏ గ్రహము ఏ ఏ రాశిలో సంచరిస్తూ ఉంది, ఏ రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఇస్తూ ఉందో అనేది తెలుసుకుందాం. మరి మొట్టమొదటిగా చూసుకున్నట్టయితే మేషరాశిలో చంద్రుడు, వృషభ రాశిలో కుజుడు, గురువు, కర్కాటక రాశిలో బుధుడు, సింహరాశిలో రవి శుక్రుడు, కన్యా రాశిలో కేతువు, కుంభరాశిలో శని, మీనరాశిలో రాహు యొక్క సంచారం నడుస్తూ ఉంది. మరి మొట్టమొదటిగా ఈ సంచారాన్ని బట్టి చూసుకున్నట్టయితే మొట్టమొదటిగా మేషరాశి వారికి ఈ యొక్క రెండు రోజులు ఈ వారంలో ఈ రెండు రోజులు ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. మరి మొట్టమొదటిగా మేషరాశి. మేషరాశి వారికి కుటుంబ సౌఖ్యము, ఆరోగ్యము, భోజన సౌకర్యాలు ఉండడం జరుగుతుంది. అదేవిధంగా అనూహ్య ధన ప్రాప్తి కూడా కలిగే అవకాశం అనేది మనకు కనబడతా ఉంది. తదుపరి వృషభ రాశి. మరి వృషభ రాశి వారు కొద్దిపాటి జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే ఈ రెండు రోజులు కూడా సంఘంలో గౌరవం తగ్గడము, అదేవిధంగా సమస్యలు, శత్రువులు పెరిగిపోవడము, ధననాశనము కూడా జరిగే అవకాశాలు అధికంగా కనబడతా ఉన్నాయి. మానసిక ఆందోళన, మనశ్శాంతి లేకపోవడం కూడా జరిగే అవకాశాలు కనబడతా ఉన్నాయి. కాబట్టి మరి వృషభ రాశి వారు కొద్దిపాటిగా ఏ పని చేయాలన్నా, ఎవరితో మాట్లాడాలన్నా, కొత్త వారితో స్నేహం చేయాలన్నా కొద్దిపాటిగా ఆలోచించుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారు ఈ రెండు రోజులలో ఒక శుభవార్త వింటారు. అదేవిధంగా విందు భోజనం చేసే అవకాశాలు ఉన్నాయి. మానసిక ఉల్లాసం ఉంటుంది. మానసికంగా చాలా ఆనందంగా ఉంటారు. మనశ్శాంతి లభిస్తుంది. అందరి వలన కూడా లాభం చేకూరుతూ ఉంది. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి అభిష్టాసిద్ధి అంటే ఏదైతే మీరు పనులు మీ మనసులో అనుకుంటారో అట్టి పనులన్నీ కూడా జరిగే అవకాశం ఉంది. అదేవిధంగా ఆరోగ్యము, సుఖ సంతోషాలు అనుభవిస్తారు. ఎవరైతే కుల వృత్తులు చేసుకుంటారో వారికి లాభం కొద్దిగా మందగించే అవకాశం కనబడతా ఉంది. కొత్త వారిని గుడ్డిగా నమ్మినట్టయితే మరి మోసపోతారు. అనవసరంగా గొడవలకు వెళ్ళే అవకాశం కూడా కనబడతా ఉంది.